వర్షం వస్తుంది. ఓకేనా? గాలి తుమ్ములు అంటే బయట తిరగకూడదంట. అన్నం తినేసేసి వెళ్ళిపోదాం మనం. వాడు తింటలేదు, నేను వెళ్ళిపోతుంది, నాకు టైం లేదు.
ఫుడ్ పెట్టడానికి అయితే బయలుదేరి ఫుడ్ పెట్టడానికి వెళ్ళిపోయాను. కాకపోతే వర్షం ఎక్కువ పడుతున్న కారణంగా మళ్ళీ తిరిగి వచ్చేసాను. ఇది ఫోన్ కెమెరా కూడా తడుస్తుంది తీస్తుంటే, ఇంక అందుకే వచ్చేసాను.
రింగ్ లో వచ్చేసి షాపులన్నీ క్లోజ్ చేపిస్తున్నారండి, పోలీసులు ఉన్నారు. నేను అది కూడా చూపిస్తాను మీకు. బయటకు అయితే ఎవరు తిరగకూడదంట, రాకూడదంట షాప్. నేను మళ్ళీ వచ్చినప్పుడు ఇట్లా తీసాను. మరి వాళ్ళు దిగట్లేదు. లారీ ఇప్పుడు తీయర్లే, ఎందుకంటే వీళ్ళకి వర్షం పూర్తి తగ్గింది అనుకోండి రారు పిల్లలు వచ్చేసి. వర్షం పడుతుంది కదా, షాపులన్నీ క్లోజ్ చేపిస్తున్నారు. టైం వచ్చేసి 7 అయింది వచ్చింది,
7 కాలేదు,
7 కూడా అవ్వలేదండి. ఇక్కడైతే షాపులు కూడా క్లోజ్ చేపిస్తున్నారు, ఎవరిని బయట తిరగొద్దు అంటున్నారు.
6:20.
అందుకే నేను త్వరగా త్వరగా పెడుతున్నా. ఇది నేను ఈ వీడియోనే రేపు వదులుతాను నాకు తెలిసి. ఆ హాఫ్ వీడియో పక్కన తీసిన వీడియో ఎల్లుండి వదులుతాను నేను, ఎందుకంటే అసలు ఎలా ఉంది ఏంటనేది నేను చూపిస్తాను. పిల్లల కోసం నేను చాలా ఎత్తుకుంటున్నాను నేను. వర్షం వస్తుంది, ఓకేనా? గాలి తుమ్ములు అంటే బయట తిరగకూడదంట. అన్నం తినేసేసి వెళ్ళిపోదాం మనం. వాడు తింటలేదు, నేను వెళ్ళిపోతుంది, నాకు టైం లేదు కాబట్టి. పోలీస్ స్టేషన్ దాకా మనకైతే ముగ్గురే వచ్చారు పిల్లలు మొత్తం. ఇక్కడ 6 పిల్లలు కదా, ముగ్గురు వచ్చారు. అరే గాలికి ఇస్రాకులు అయిపోతుంది, గాలికి కూడా ఇస్రాకులు ఆగట్లే వెళ్ళిపోతుంది. ఇదమ్మా గొంతు నొప్పి వస్తుంది పిలిచి పిలిచి. ఆ పక్క నుంచి ఫాస్ట్గా కానిద్దామంటే ఇస్రాకులు తినండి. ఇద్దరు పిల్లల తల్లే, ఇది పిల్లలు. మరి ఎక్కడెక్కడ పెట్టారో తెలియట్లేదు. ఇటువైపు పెద్ద ఇద్దరు వస్తారమ్మా. నేను తినవట్లేదా? మళ్ళీ తడుస్తుంది. ఇక్కడైతే కొంతమంది అయితే మిస్ అయిపోయారండి పిల్లలు వచ్చేసి. అమ్మ అక్కడ పెట్టలే నేను 2 చోట్ల దగ్గర. సన్నీ వచ్చిన తర్వాత పంపిస్తాను నేను. మళ్ళీ వర్షం ఆగిపోయింది మనకి, ఏం రావట్లేదు సన్నీ చిన్ని.
మీ అమ్మ మా అమ్మ లేదులేవో మాకు, మరి మీ అమ్మ మా అమ్మ ఎప్పుడో చనిపోయిందిలే, మరి సంవత్సరం అవుతుందంట. వీళ్ళ అమ్మ ఉన్నప్పుడు వచ్చా నేను, సంవత్సరంన్నర అవుతుంది. రమ్మలేకమ్మా
మీ అమ్మ ఆపలేరా ముగ్గురు నన్ను లెక్క చేయవండి.
ఒక గదులు గదితే ఇక్కడికే వస్తాను, అంత అవసరం ఉంటుందా? అది ఊరుకోదు తెలుసు. మనం బ్రౌన్ అమ్మ లేదు, బ్రౌన్ అమ్మ లేదు, తల్లి కూతురు బ్లాక్ అమ్మ వాళ్ళు ఎక్కుతాను తిరుగుతుంది. రింగ్ లో వచ్చేసి షాపులన్నీ క్లోజ్ చేపిస్తున్నారండి, పోలీసులు ఉన్నారు. నేను అది కూడా చూపిస్తాను మీకు. బయటకు అయితే ఎవరు తిరగకూడదంట, రాకూడదంట, షాపులన్నీ క్లోజ్ చేపిస్తున్నారు. మేమైతే పిల్లలు ఇంకొంతమంది మిస్ అయిపోయారు కదా, వాళ్ళకి కూడా పెట్టాలి నేను, వాళ్ళకి మళ్ళీ వచ్చి పెడతా. అరుగు అక్కడ ఉన్నారు పోలీసులు, అవన్నీ ఖాళీ చేపించేశారు. ఇక్కడ జాగ్రత్త చూసుకొని పని.
ఫుడ్ పెట్టడానికి అయితే బయలుదేరి ఫుడ్ పెట్టడానికి వెళ్ళిపోయాను. కాకపోతే వర్షం ఎక్కువ పడుతున్న కారణంగా మళ్ళీ తిరిగి వచ్చేసాను. ఇది ఫోన్ కెమెరా కూడా తడుస్తుంది తీస్తుంటే, ఇంకా అందుకే వచ్చేసాను.